నాకెందుకో దేవుడు ప్రత్యక్షమయ్యి నీకే వరం కావాలో కోరుకుంటే బాగుండు అనిపించిందండి. అక్క నిజంగా దేవుడు ప్రత్యక్షమయ్యి నీకే వరం కావాలో కోరుకంటే మరి ఏ వరం కోరుకుంటా అని చెప్పి మీ అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది. నిజంగా దేవుడు ప్రత్యక్షమయ్యి నన్ను అడిగితే కనుక నా జీవితంలో ఎప్పుడు ఎవరి దగ్గర చేజాచి అప్పు చేసే పరిస్థితి నాకు అసలు తీసుకురాక తండ్రి అని కోరుకోవాలని ఉంది. ఎందుకక్క అలాంటి వరం కోరుకున్నా అంటారేమో, అది నాకు చాలా అవసరం అండి. ప్రతిసారి ప్రతి ఇబ్బందిలోనూ అందరినీ డబ్బులు అడగాల్సి వస్తుంది అన్నమాట. నిజంగా ఇప్పుడు హ్యాపీగా ఉన్నా మరుక్షణానికి ఏదో ఒకటి జరుగుతుంది. సరే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అంటే ఆ సిచ్యువేషన్ పెద్ద భూతద్దంలో పెట్టి చూడమన్నమాట, ఎందుకంటే డబ్బులు ఉంటాయి కాబట్టి ఆ పరిస్థితి మనకి కష్టంగా అనిపించదు. కానీ డబ్బులు లేనప్పుడు వచ్చే కష్టం ఉంటుంది చూడండి, చాలా కష్టం కదా. ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితుల్లో మనకు వస్తుంది చూడండి సిచ్యువేషను. అప్పుడు నువ్వా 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 అని చెప్పేసి అందరినీ అప్పులు అడగాల్సి వస్తుంది అన్నమాట. సో అలాంటి టైంలో వాళ్ళకి ఇవ్వగలిగితే ఇస్తారండి. మరి వాళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండి మనకు డబ్బులు ఇవ్వలేదనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఎలా కనిపిస్తుంది? పెద్ద సముద్రంలా కనిపిస్తుంది అన్నమాట. ఎవరన్నా డబ్బులు ఇస్తే పిల్లకాలవలాగా అనిపిస్తుంది. డబ్బులు ఇవ్వకపోతే కనుక, అంటే మన దగ్గర లేవు, ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వలేదు, అప్పుడు పరిస్థితి ఏంటి? ఆ సమస్య కాస్త పెద్ద సముద్రంలా కనిపిస్తుంది. ఆ సముద్రాన్ని అప్పుడు కదా మనం ఈదాలంటే కష్టం, అప్పుడు కదా తెలుస్తుంది డబ్బు విలువ. సో నిజంగా మనిషి కంటే డబ్బుకే చాలా విలువ ఉంటుందండి. చాలాసార్లు చెప్పాను నేను, మనిషి కంటే వాల్యుబుల్ డబ్బే నన్ను అడిగితే. అదేంటక్క మనిషికే కదా మనసుకే కదా అంటారు. మనసుకు లేదండి, మనిషికి లేదు. మనసు మంచిగా ఉన్నంత రాన్నే కడుపు నిండదండి. ఒకవేళ మనసు మంచిదయ్యి నేను మంచిదాన్నే ఇప్పుడు ఇలా ఉన్నాను, నాకు ఎవరైనా అన్నం పెట్టమంటే పెడతారండి? ఏ దున్నపోతులాగా ఉన్నా పని చేసుకుని అన్నం తినలేవా అని అడుగుతారు. ఒకవేళ హెల్త్ బాగాలేదు పడిపోయాం, ఈయన మనసు ఎంత మంచిదో, చాలా మంచోడు, చాలా మంచి మనసు, చాలా బాగా బ్రతికాడు అని చెప్పేసి ఎవరైనా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారండి? ఎవరైనా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారా? ఎవరు చేయరు. కాబట్టి మనకు డబ్బు ఉన్నప్పుడే కదా మన హెల్త్ కానీ మనం ఇంట్లో సమస్యలు కానీ తీర్చాలన్నా అంతా డబ్బు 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 అన్నమాట. సో ఇప్పుడుండే పరిస్థితుల్లో అబ్బా గుండె బరువెక్కిపోయి అప్పులు అడిగి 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 అప్పులు పుట్టక గుండె రోధించే బాధ ఉంటుంది చూడండి, ఓ మామూలుగా ఉండదు. అందుకని చెప్పేసి నా జన్మలో నా జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని కూడా డబ్బు అడగకుండా చేసి, సారీ తండ్రి అప్పడకుండా చేసి, అంటే ఎప్పుడు నా దగ్గర డబ్బు ఉండేలా చూడమని అర్థం అన్నమాట. సరే నా కోరిక అయితే ఇలా ఉంది. మరి మీకు మిమ్మల్ని దేవుడు అడిగితే మీరేం కోరుకుంటారు? నాకు కామెంట్లో చెప్పండి. నా కోరికలో న్యాయం ఉందా లేదో కూడా చెప్పండి, మళ్ళీ దేవుడు ఫీల్ అవుతాడు. సో న్యాయం ఉందక్క నిజంగా నీ కోరిక తీరాలని చెప్పేసి కామెంట్లో చెప్పండి. ఒకవేళ దేవుడు మీకు ప్రత్యక్షమైతే మీరేం కోరిక కోరుకుంటారో కూడా నాకు కామెంట్లో చెప్పేసేయండి. Thanks for watching. Bye.